విమాన టికెట్ల రద్దుకు ఛార్జీలుండవు. బుకింగ్ చేసిన 48 గంటల్లోపు రద్దు చేసుకుంటే మొత్తం రీఫండ్. డీజీసీఏ మార్గదర్శకాలు విడుదల. క్రెడిట్ కార్డుతో చెల్లించిన వారికి 7 రోజుల్లోగా రీఫండ్ చెల్లించాలి. కౌంటర్లలో నగదు చెల్లించి టికెట్లు కొనుగోలు చేసిన వారికి వెంటనే రీఫండ్ చెల్లించాలి. ట్రావెల్ ఏజెంట్ లేదా ఆన్లైన్ పోర్టల్ ద్వారా టికెట్ కొనుగోలు చేసిన వారికి 21 రోజుల్లోగా చెల్లించాలి. డీజీసీఏ నూతన ఆదేశాలు. విమాన ప్రయాణికులకు శుభవార్త. విమాన టిక్కెట్ల రద్దు విషయంలో ప్రయాణికులు ఎదుర్కొంటున్న ఇబ్బందులను దృష్టిలో పెట్టుకుని డీజీసీఏ తాజాగా ముసాయిదా మార్గదర్శకాలను విడుదల చేసింది. దీని ప్రకారం ప్రయాణికులు బుక్ చేసుకున్న 48 గంటల్లోపు తమ టిక్కెట్లను రద్దు చేసుకోవచ్చు, లేదంటే తమ ప్లాన్ను సవరించుకోవచ్చు. ఇందుకు ఎలాంటి అదనపు ఛార్జీలు చెల్లించాల్సిన అవసరం లేదు. దీనికోసం టికెట్ బుక్ చేసుకున్న 48 గంటల పాటు విమానయాన సంస్థలు లుకిన్ ఆప్షన్ను అందించాల్సి ఉంటుంది. 5 లేదా అంతకంటే ఎక్కువ రోజులు ముందుగా బుక్ చేసుకున్న దేశీయ విమానాలు, 15 లేదా అంతకంటే ఎక్కువ రోజులు ముందుగా బుక్ చేసుకున్న అంతర్జాతీయ విమానాలకు ఈ నిబంధన వర్తిస్తుందని డీజీసీఏ ముసాయిదా మార్గదర్శకాల్లో తెలిపింది. వీటికి ఆమోదం లభిస్తే అత్యవసర పరిస్థితుల్లో తమ ప్లాన్ను మార్చుకోవాలనుకునే లేదా టిక్కెట్లను రద్దు చేసుకోవాలనుకునే ప్రయాణికులకు ప్రయోజనం కలగనుంది. రద్దు చేసుకున్న టిక్కెట్ల డబ్బుని విమానయాన సంస్థలు నిర్ణీత గడువులోగా చెల్లించాలని డీజీసీఏ సూచించింది.